కాంగ్రెస్ పార్టీ ముందే చెప్తా ఉంది, బీఆర్ఎస్ పార్టీ యొక్క పూర్తి విధానాలు బీజేపీ పార్టీ అనుసరిస్తుందని, బీజేపీ పార్టీ యొక్క వ్యవస్థీకృత పనులన్నీ BRS party చేస్తుందని
Fisheries corporation chairman Mettu Sai Kumar
చెప్పండి, సమాధానం చెప్పండి మీరే.
గాంధీభవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మీ సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సమాధానం చెప్పాల్సిన పూర్తి బాధ్యత మీదే. కల్వకుంట్ల కవిత గారు చెప్పారు, అడుగుతా ఉన్నాను కూడా, నాన్నగారు మీరు ఏం చేస్తున్నారు, మాకేం అర్థం కావట్లేదు, మన విధానాలు ఏంది, మన పార్టీ యొక్క వ్యవస్థ ఏంది అని అడుగుతా ఉన్నారు. అయినా కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కావాలని అస్త్ర సన్యాసం చేసి బీజేపీ పార్టీకి 8 లోక్సభ స్థానాలు గెలిపించడంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క ఒక వ్యవస్థీకృత పనులన్నీ చాలా కీలకమండి. బీఆర్ఎస్ పార్టీ కావాలని బీజేపీ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఉంది, ఏదో చేస్తుంది, ఏదో చేయబోతుంది అని చెప్పి చూపించాలని ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న పనులు అన్నీ ఇన్ని కాదు. కవిత గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది ఎవరు? తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారా, లేకుంటే వాళ్ళ అన్నగారు కల్వకుంట్ల రామారావు గారా, అన్ని తాను అనుకునే తండ్రి హరీష్ రావు గారా, లేకపోతే బ్యాక్ బోన్ గా ఉన్నటువంటి బోయినపల్లి సంతోష్ రావు గారా? ఎవరు చెప్తారు సమాధానం? తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని 2014 నుంచి ఎప్పుడైతే కేంద్రంలో బీజేపీ వచ్చిందో అప్పటి నుంచి లోపాయికారి ఒప్పందం ప్రకారంగా ఈ రోజు వరకు 23/5/2025 ఈ రోజు వరకు 11 గంటల సమయం వరకు కూడా బీజేపీ పార్టీతోనే బీఆర్ఎస్ పార్టీ ములాఖాత్ అయ్యింది. ఈ ములాఖాత్ నిదర్శనమే పార్లమెంట్ ఎన్నికలు, దాని తరువాయి భాగమే మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ గెలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని పనిచేయించింది ఎవరు? ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు.
రాష్ట్ర రాజకీయాలని భ్రష్టు పట్టించింది, రాజకీయ వ్యవస్థని భ్రష్టు పట్టించింది ఇదే కేసీఆర్, ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు. ఎన్నిసార్లు మాట్లాడాలి? కవిత గారు చెప్తున్నారు, కవిత గారు మీ విధానాన్ని, మీ యొక్క మాటలని, మీరు చెప్పాల్సిన ప్రతి పలుకుని గట్టిగా అడగండి. ఇంకా అడగకపోతే చరిత్రహీనులు అవుతారు మీరు.